CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తాలో పాపన్న విగ్రహానికి 78వ వారం పూలమాలలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Laggoni Sridhar Goud, Vanasthalipuram division president, LB Nagar నియోజకవర్గం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్న ఆహ్వానించే పూలమాలల కార్యక్రమం నిర్వహించి మా గౌడ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గోల్కొండ కిలాని స్వాధీనం చేసుకున్నటువంటి సర్దార్ పాపన్నను స్మరించుకోవడం మనందరికీ ఎంతో సంతోషకరమని, ఇంకా సర్దార్ పాపన్న ఆశలను ప్రజల్లోకి తీసుకువెళ్లి మన గౌడ సోదరులందరికీ ఐక్యపరిచి బీసీ రాజ్యాధికార దిశగా పయనించాలని కోరుకుంటున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో సారా శ్రీనివాస్ గౌడ్, ఏ వెంకటరావు గౌడ్, ఏ నగేష్ గౌడ్, సుధాకర్ గౌడ్, రాజేందర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, బి పాండు గౌడ్, కిషోర్ కుమార్ గౌడ్, సానంబి గౌడ్, బైరగోని శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి సార్.
సర్దార్ సర్వాయి పాపన్న 78వ వారం పూలమాల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలు, ఘట్కేసర్లో ఉన్నటువంటి పెద్దలు, గ్రామ పెద్దలు కానీ, అన్నలు కానీ, మా గౌడ సంఘం సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున బంధువులు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఇక్కడున్న స్థానిక అభిమానం, పాపన్న మీద అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం ఈ గౌడ సంఘం తరఫున నిజంగా గర్వకారణం. ఎందుకంటే మన పాపన్న యొక్క ఆయన చరిత్రని, ఆయన పోరాట స్ఫూర్తిని తెలియజేయడానికి మన గౌడ సంఘం నుంచి కూడా ఈ సభ్యులు చేయడం నిజంగా గర్వకారణం. వారు కూడా నన్ను ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించి నా బంధుమిత్రులు, సోదరులు, బావలు, మిత్రులు అందరు కూడా ఇక్కడ అంతా కూడా నాకు అత్యంత దగ్గర బంధువులు. మేమున్నది ఇక్కడనే కాబట్టి మా బావ ప్రతి ఒక్కరు కూడా ఊరికి సంబంధించిన కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీలు కానీ బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరు కూడా పాపన్న పోరాటం ఒక బీసీ అని కాదు, అన్నగారి వర్గాలు అన్ని వర్గాలకు కూడా వారు పూర్తి పోరాటము ఒకప్పుడు ఎవ్వరు కూడా ముందుకు రాని టైంలో ఈ పాపన్న ముందుకొచ్చి రజాకారులు ఎదుర్కొని ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పెట్టినా కూడా ఎదుర్కొని ఆయన సంకల్పంతో ఆయన అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ఆయన తీసుకున్న స్ఫూర్తి ఉద్యమమే ఈరోజు మనము ఇవాళ ఆయనను గుర్తు చేసుకొని ఈ కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరిన్ని కార్యక్రమాలు చేసి మన గ్రామ పెద్దలు కానీ గౌడ సంఘం కానీ ఇలానే చేసి మనం ఇంకా విస్తృతంగా తప్పకుండా అందరి సహకారంతో ప్రతి ఒక్కరు కూడా చైతన్యులై మన నెక్స్ట్ తరాలకు కూడా తెలియజేసే విధంగా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లేలాగా ప్రతి కార్యక్రమాన్ని మనం కూడా ఎంతో పెద్దగా చేసుకొని ఈ స్ఫూర్తిని కొనియాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆహ్వానించినటువంటి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కి, పాపన్న ఆశయాలు.